గురువు ఒక దృష్టి అక్కడ ఉంటుంది, బుధుడు అక్కడ ఉంటారు. పుత్రప్రాప్తి అనేది వీళ్ళకి ఎవరు ప్రెగ్నెన్సీకి.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు, బాగున్నారా?
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నేను బాగున్నానండి. చెప్పండి, వచ్చే అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది? ఆ, దానికి ముందు నేను ఒకటి అడుగుతా. ఆ, నాకు బాగా గుర్తుంది, మీరు చెప్పారు ఆ, సెప్టెంబర్ పదమూడో తారీఖు పదమూడో తారీఖు దాకా టైం బాగోలేదని, ఆ, అన్ని జాగ్రత్త కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది అని చెప్పారు. ఎస్పెషల్లీ హిల్ ఏరియాస్ బాగా గుర్తుంది. హిల్ ఏరియాస్ ఇప్పుడు చూస్తే నేపాల్ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందండి నేపాల్లో ఈ జెన్సీ ప్రాబ్లం. అదేలాగా చూస్తే అన్ని కంట్రీస్, అమెరికా, ఆస్ట్రేలియా, ఐర్లాండ్, అన్ని జాగాలో ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉంది. మనోళ్ళకి చాలా ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా వచ్చే అక్టోబర్ నెలకి? ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతుందా లేకపోతే సెప్టెంబర్తోనే ఆగిపోతుందా? ఇది మీరేం చెప్తున్నారండి?
ఇప్పుడు మనకి జెన్జీ ప్రాబ్లం ఇవన్నీ మనకి సెప్టెంబర్ థర్టీన్ తర్వాతే తగ్గిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ ఒక సమయం మనకి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత మేజర్ ట్రాన్సిట్ మనకి గురువు ఏమో బృహస్పతి ఏమో కర్కటక రాశికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మనకి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది. అదేలాగా మనకి మార్స్ మంచి మూమెంట్లో ఉన్నారు. దానివల్ల చాలా విషయాలు ప్రోగ్రెసివ్గా ముందరికి వెళ్తుంది కానీ వెనక్కి రాదు. అదేలాగా బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నాడు ఈ నెల. దాన్ని బట్టి చూస్తే మనకేంటంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి అంతా తగ్గిపోయి ఒక సెటిల్మెంట్కి వచ్చే సమయమే ఇది. అంత పెద్ద బెంగ పెట్టుకోకర్లేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటానే ఉంటుంది లోకంలో. సో ఈ టైంలో ఉన్న వీక్ స్పాట్ ఏంటంటే శుక్రుడేమో కేతుతో పాటు ఉంటారు. అదేలాగా తర్వాత తొమ్మిదో తారీఖు తర్వాత అక్టోబర్ తొమ్మిది తర్వాత ఏమో కన్యా రాశిలో నీచమైపోతారు. సో ఇది ఒక వీక్ పాయింట్ ఈ నెలకి మనం చూస్తే. సో మనకి మెయిన్గా ఆడోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా హెల్త్ రిలేటెడ్గా అయినా ఉండొచ్చు, సోషల్ గ్యాదరింగ్ ఎక్కడైనా వెళ్తున్నారన్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నైట్స్ రావడం పోవడం ఇవన్నీ కొద్దిగా జాగ్రత్త పడాలి. Heart related problems, fertility related problems, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ, అదేలాగా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ టైంలోనేమో రావచ్చు. ఇది మాత్రం కొద్దిగా ఈ నెల మనకి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది. మిగతాది మేజర్ పాజిటివ్ విషయం ఏంటంటే గురువు కర్కటక రాశికి రావడం చాలా మంచి పాజిటివ్ విషయం. దానివల్ల మేజర్గా కర్కటక రాశి వాళ్ళకి అదేలాగా మకర రాశి వాళ్ళకి మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. డైరెక్ట్గా చూస్తే మకర రాశి వాళ్ళకి, అదేలాగా వృశ్చిక రాశి వాళ్ళకి, అదేలాగా మనకి మీన రాశి వాళ్ళకి ఎక్కడ జన్మశనిలో ఉన్నారో వాళ్ళకి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఈ టైం నుంచి మనకి డిసెంబర్ లెవెన్త్ వరకు ఉన్న పీరియడ్ చాలా బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు ఈ అక్టోబర్ నెల గ్రహచారం ఎలాగుంటుంది?
అక్టోబర్ నెల అండి మనకి రెండు భాగాలుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే సూర్యుడేమో కన్యారాశిలో ప్రారంభించి మనకి తులారాశి వరకు వెళ్ళిపోతారు. ఆయనేమో హస్త నక్షత్రంలో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయ్యి మనకి అక్టోబర్ సెవెంటీన్త్ నేమో తులారాశికి వెళ్ళిపోతారు. వెళ్ళి మనకి మంత్ ఎండ్ కల్లా స్వాతి నక్షత్రం థర్డ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. అదేలాగా మనకి మంగళుడేమో మూడో తారీఖున స్వాతి నక్షత్రానికి ప్రారంభించి విశాఖం ఫోర్త్ క్వార్టర్ వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అది మనకి ట్వంటీ సెవెంత్ అక్టోబర్కి. ఈసారి బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు. ఆయన ప్రారంభించేదేమో కన్యారాశిలో, మంత్ ఎండ్ కల్లా మనకేమో వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అందువల్ల మనకి కానీ చాలా సమయం బుధుడు ఉండేదేమో తులారాశిలో మనం చూసుకోవచ్చు. అదేలాగా గురువు గురువుది ఒక మేజర్ చేంజ్ ఇప్పుడు ఏంటంటే అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత ఆయనేమో కర్కటక రాశికి వచ్చేస్తారు. సో ఇది పెద్ద major change, major relieving change అని చెప్పొచ్చు. శనీశ్వరుడేమో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు మీనరాశిలో. అదేలాగా రాహు ఏమో కుంభరాశిలో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉన్నారు. అదేలాగా మనకి బృహస్పతి గురువు కూడా తన నక్షత్రంలో పునర్వసు నక్షత్రంలోనే ఉంటారు. ఈ మంత్ ఎండ్ చూస్తే అందరూ మేజర్ గ్రహాలు అందరూ గురువు ఒక సారం తీసుకొని కూర్చొని ఉన్నారు. అదేలాగా మనకి శుక్రుడేమో మనకి సింహరాశిలో ఉన్నారు, కేతుతో పాటు సంబంధించి ఉంటారు. తొమ్మిదో తారీఖు తర్వాత నేమో కన్యారాశికి వచ్చేస్తారు, నీచమైపోతారు. ఇది వీక్ పాయింట్ అనేది ఈ గ్రహచారం మాత్రమే, మిగతాదంతా బాగా సపోర్టివ్గానే ఉంది. మంచి సిచ్యువేషన్లోనేమో మంగళుడు ఉన్నాడు.
కుజుడి ఒక దృష్టి తన ఇంటిని చూసినట్టు ఉంది. దానివల్ల అది స్ట్రాంగ్గా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి కూడా మంచి రిలీవింగ్ పాయింట్గా ఈ సమయం ఉంటుంది.
ఇప్పుడు మేష రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందండి?
మేష రాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మెయిన్గా ఒక రాశిని చూసేటప్పటికి ఆయన రాశ్యాధిపతి ఎట్లా ఉంటారో అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ నెల మనకి మంగళుడేమో తన ఇంటిని చూస్తున్నారు, అది ఎస్పెషలీ మేషరాశినే చూస్తున్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం ఫస్ట్ బెటర్ అయిపోతుంది. వీళ్ళు ఏమి ఆలోచిస్తున్నారో ఆ విషయాలు అన్నీ ప్రాఫిటబుల్గా వీళ్ళకి తగ్గేటట్టు ఉన్న సిచ్యువేషన్స్ వీళ్ళకి వస్తుంది. వీళ్ళకి ఉన్న ఏదైనా అబ్స్ట్రక్షన్స్ ఉంటే అదంతా ఈ నెల వీళ్ళకి సాల్వ్ అయిపోతుంది. అదేలాగా మంగళుడు చూసేదేమో వీళ్ళకి పదో స్థానాన్ని, బిజినెస్ పీపుల్కి ఇది చాలా మంచి అవకాశం. అదేలాగా గురువు ఒక దృష్టి ఏమో అక్టోబర్ ఎయిటీన్ తర్వాత ఆ పదో స్థానానికి వస్తుంది కాబట్టి అది కూడా మంచి రిజల్ట్ వీళ్ళకి ఇస్తుంది. ఏదైనా ఒక కొత్త విషయాన్ని వీళ్ళు ప్రారంభిస్తే దానికి ఉన్నటువంటి ప్రోగ్రెస్ ఏమో ఈ టైంలో వీళ్ళకి దొరుకుతుంది. వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం ఏమో బెటర్ అయిపోతుంది. అదేలాగా వీళ్ళు ఏదైనా ఇల్లు, వాహనాలు ఏదైనా కొనాలనుకుంటే అవన్నీ వీళ్ళు చేసుకోవచ్చు ఈ టైంలో. వీళ్ళకి ఎనిమిదో స్థానాన్ని మనకి గురువు ఒక దృష్టి ఎనిమిదో స్థానంలో వస్తుంది కాబట్టి మనకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఇవన్నీ వీళ్ళకి పాజిటివ్గా వస్తుంది ఈ టైంలో. అదేలాగా మనం శనీశ్వరుడు వక్రంగా ఉన్నారు అయినా బృహస్పతి ఒక దృష్టి ఏమో శనీశ్వరుడి పైన ఉంది కాబట్టి ఏమైనా ప్రాబ్లం ఉన్నా అవన్నీ సాల్వ్ అయ్యి అదంతా ముందరికెళ్ళే ఒక అవకాశం వీళ్ళకు ఉంది. ఎస్పెషలీ ఫారిన్ ట్రావెల్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే వీళ్ళ పెద్దోళ్ళకి అన్నయ్య అక్కయ్య వాళ్ళకి ఏదైనా ఆరోగ్యకరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సాల్వ్ అవ్వడం. అదేలాగా వీళ్ళకి లాభాలు ఏదైనా తక్కువగా వస్తుంది, అది రావట్లేదు అనే వాళ్ళకంతా అదంతా సాల్వ్ అవ్వడం, ఇటువంటి విషయాలు వీళ్ళకి జరుగుతుంది. అదేలాగా వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం, మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ రెండు వీళ్ళు చూసుకోవాలి. శుక్రుడు ఎందుకంటే సింహరాశిలో కేతుతో పాటు ఉంటారు, తర్వాత నీచమైపోతారు కాబట్టి ఈ రెండు విషయాలు వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. మిగతా విషయాలన్నీ వీళ్ళకి పాజిటివ్గానే ఉందండి.
బిజినెస్ చేసే వాళ్ళకి ఈ నెల అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకి అని చెప్తే మనకి వీళ్ళకి పదో స్థానాన్ని గురువు చూస్తున్నారు, అదేలాగా మంగళుడు కూడా చూస్తున్నారు కాబట్టి కొత్త పార్ట్నర్షిప్ రావడం, అదేలాగా ఏదైనా ఒక కొత్త ప్రయత్నంలో వీళ్ళు ఉంటే ఆ విషయాలన్నీ ముందరకు సాగే ఒక అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. అదేలాగా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవసరాలు వీళ్ళకి ఈ టైంలో దొరుకుతారు. మ్యాచ్ ఫిక్సింగ్ అనేది ఈ టైంలో జరగవచ్చు.
ఆఫీస్ గోయర్స్, ఉద్యోగస్తులకు ఈ అక్టోబర్ నెల ఎలాగుంటుంది?
ఇప్పుడు ఆఫీస్ గోయర్స్ అనేటప్పటికీ వీళ్ళ ఆరో స్థానాధిపతి అయిన బుధుడు ఏమో మంచి మూమెంట్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే శుక్రుడు అక్కడ తొమ్మిదో తారీఖు తర్వాత వచ్చి నీచం అవుతారు. సో రెండో స్థానాధిపతి ఏడో స్థానాధిపతి అక్కడికి వస్తున్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ అంత పెద్ద ప్రాబ్లంగా ఉండదు. నెలాఖరికల్లా ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ సెటిల్ అయిపోతుంది. ఎస్పెషలీ మనకి అక్టోబర్ ట్వంటీ సెవెన్ తర్వాత చూస్తే వీళ్ళ సిచ్యువేషన్స్ అంతా అంతా సెటిల్ అయ్యి ముందరికి సాగే సిచ్యువేషన్స్ చాలా బాగుంది.
లీగల్ ఇష్యూస్ ఉండే వాళ్ళకి, లీగల్ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఈ నెల ఎలాగుంటుంది? వాళ్ళు ఫేవరబుల్ గా ఉంటుందా లేకపోతే చెప్తారా?
లీగల్ ఇష్యూస్ అనే వాళ్ళకి ఏంటంటే పోయిన నెలే చాలా మూమెంట్ వచ్చేసి ఉంటుంది. ఈ నెల మనం ఒక సెటిల్మెంట్ వచ్చే అవకాశాలు చాలా బాగుంది. అదేలాగా వీళ్ళ ఎనిమిదవ స్థానాన్ని గురువు చూస్తున్నారు కాబట్టి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత ఉన్న పీరియడ్ నేను చెప్తున్నాను. అదేలాగా నెల ఆఖరికి మనకి గురువు ఒక దృష్టి అక్కడ ఉంటుంది, బుధుడు అక్కడ ఉంటారు, మంగళుడు అక్కడే ఉంటారు. కాబట్టి ఆ సెటిల్మెంట్ అనేది ఆ టైంలో అయ్యే అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. గెలిచే అవకాశాలు కూడా వీళ్ళకి చాలా బాగుంది.
పిల్లల ఎడ్యుకేషన్, పిల్లల ఆరోగ్యం గురించి కొంచెం చెప్తారా?
పిల్లల ఎడ్యుకేషన్ అని చెప్తే మనకి వీళ్ళకి ఐదో స్థానంలోనేమో శుక్రుడు ఉంటున్నారు, కేతుతో పాటు ఉన్నారు కాబట్టి కొద్దిగా mood swings, ups and downs ఉంటాయి. కాకపోతే ఏంటంటే పెద్ద స్పాయిల్డ్ సిచ్యువేషన్ కాదు. కాకపోతే మనకి అక్టోబర్ సెవెంటీన్ తర్వాత ఐదో స్థానాధిపతి అయిన సూర్యుడేమో నీచం అవుతారు. అప్పుడు కూడా ఒక రివర్స్ మూమెంట్ ఏంటంటే మంగళుడు అక్కడే ఉంటారు కాబట్టి కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు, కానీ హ్యాండిల్ చేసే సిచ్యువేషన్లో వీళ్ళు ఉంటారు.
పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఈ నెల పెళ్లి కుదురుతుందా?
అది చెప్పాను కదండి, పెళ్లి కోసం చూసుకున్న వాళ్ళకి మనకి ఏంటంటే మంగళుడు అక్కడ ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి తగిన మ్యాచెస్ ఈ టైంలోనేమో ఫిక్స్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే శుక్రుడేమో వీళ్ళకి పదకొండవ స్థానంలోనూ పన్నెండవ స్థానంలో నీచమయ్యే స్థితి ఉంటుంది. కాకపోతే ఈ టైంలోనేమో మ్యాచ్ ఫిక్సింగ్ అనే ప్రాసెస్ ముందరికి సాగొచ్చు. నెక్స్ట్ మంత్ ఎప్పుడు శుక్రుడు తులారాశికి వస్తారో అప్పుడేమో పక్కా అయ్యే అవకాశాలు చాలా బాగుంది.
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ ఈ నెలకి ఎలా ఉంటుంది?
ఇల్లు, వాహనాలు వీళ్ళకి కొనడానికి చాలా అవకాశాలు చాలా బాగుంది. ఎందుకంటే నాలుగో స్థానంలో మనకేమో గురువు వచ్చేస్తున్నారు కాబట్టి మనకి అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత ఆ అవకాశాలన్నీ వీళ్ళకి వస్తుంది. ఇల్లు వాహనాలు కొనుక్కోవచ్చు. పాత ఇల్లు ఏదైనా వీళ్ళు ల్యాండ్ ఏదైనా సేల్ చేయాలన్నా సేల్ చేసుకోవచ్చు. దాని నుంచి వచ్చే లాభాలని దీంట్లో పెట్టి వీళ్ళు కొత్త ఇల్లు లేకపోతే వాహనాలు కొనుక్కోవచ్చు. ఈ అవకాశాలన్నీ వీళ్ళకు ఉన్నాయి.
పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ నెల ఏదైనా ఛాన్సెస్ ఉందా?
పుత్రప్రాప్తి అనేది వీళ్ళకి ఎవరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారో వాళ్ళకేమో పాజిటివ్ రిజల్ట్స్ ఈ సమయంలో వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఎనిమిదవ స్థానాన్ని బృహస్పతి చూస్తున్నారు. మంత్ ఎండ్ కల్లా లగ్నాధిపతి అయిన మంగళుడేమో అక్కడికి ఎనిమిదవ స్థానానికి వచ్చేస్తారు. కాబట్టి ఈ టైంలో మనకి మంత్ ఎండ్ లోపు మంచి న్యూస్ అనేది వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఈ రాశి వాళ్ళకి ఏదైనా పరిహారం ఉందా?
వీళ్ళకి పరిహారాలు అని చెప్తే మనకి మెయిన్గా చూసుకోవాల్సింది మనకి శుక్రుడు మరియు కేతు కాంబినేషన్ ఉంది కాబట్టి మెయిన్గా మనకి తమిళనాడులో నాచియార్ కోవిల్ అన్నది ఉంది. అక్కడికి వెళ్ళి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అదేలాగా మనం అంతవరకు మనం వెళ్ళలేము అనుకుంటే మనం ఇంటి దగ్గర ఉన్న వినాయకుడి గుడికి శుక్రవారం రోజు వెళ్ళి రావడం చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి వీళ్ళకి.
మేష రాశి వాళ్ళకి మీరు ఎంత మార్క్ ఇస్తారండి?
మేష రాశి వాళ్ళకి చాలా బాగుందండి. వాళ్ళకి తొంభై పర్సెంట్ మనం ఇవ్వచ్చు ఈ ఈ నెలకి.
నైంటీ పర్సెంట్ చాలా బాగుంది. మేష రాశి వాళ్ళకి సార్ నైంటీ పర్సెంట్ ఇచ్చినారు. టైం చాలా బాగుంది. Thanks అండి.
శాంతి శాంతి శాంతి.